ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి మీ పాత రాజకీయ మిత్రుడు ముద్రగడ పద్మనాభరెడ్డి నమస్కారాలండి. 1999లో మీ ఆహ్వానం మేరకు మీ పార్టీలోకి వచ్చానండి. సుమారు 5 సంవత్సరాలు మీ పార్టీలోనే కొనసాగానండి. ఎప్పుడు రెడ్ బుక్ గురించి కానీ, ఎవరిని వేధించడం కానీ, పోలీసులతో కేసులు బనాయించడం కానీ, పెట్టించడం కానీ ఆ టైంలో మీ పాలనలో ఎప్పుడూ నేను చూడనందుకు గుర్తు చేయడం కోసం పాత మిత్రుడు అని అన్నానండి. ఈ రాష్ట్రం ఎవరి జాగీరు కానీ ఎవరి ఎస్టేటు కానీ కాదండి. అమావాస్య తర్వాత పౌర్ణమి, పౌర్ణమి తర్వాత అమావాస్య వస్తాయన్నది తమరికి తెలియంది కాదు. ఎవరైనా ప్రజల దయతో పాలన చేయవలసిందేనండి. గౌరవ రాజశేఖర రెడ్డి గారు, మీరు, నేను 1978లోనే రాజకీయాల్లో ప్రవేశం మొదటిసారిగా ఎమ్మెల్యేలుగా అసెంబ్లీలోకి అడుగుపెట్టడం జరిగిందండి. కానీ ఎప్పుడూ ఎవరు గెలిచినా ఎవరిని వేధించడం కానీ, ఫలానా వారిని ఫలానా సెక్షన్లతో కేసులు పెట్టమని, మక్కెలు రగ్గొట్టమని ఎవరూ చెప్పిన సంఘటనలు చాలా అరుదండి. కానీ ఈరోజు ఓడిన వారు ఇంట్లో ఉండిపోతే గెలిచిన మీరు, మీ కుమారుల వారు రెడ్ బుక్ పేరుతో ప్రతి నిమిషం కేసులు పెట్టించే కార్యక్రమం తీసుకోవడం చాలా బాధగా ఉందండి. ఎందుకు ఈ రకమైన పాలన చేస్తున్నామో ఆత్మ పరిశీలన చేసుకోండి. అధికారమే కాదు, జీవితం, ఆస్తులు శాశ్వతం కాదన్నది తెలుసుకుని కుమారులు వారికి మంచి సలహాలు ఇవ్వండి. అంతేగాని రెచ్చిపోవద్దని చెప్పండి. రేపు మా జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి అధికారంలోకి రావడం ఖాయం. అప్పుడు వారు మీలాగా నడుచుకుని విశ్వరూపం చూపిస్తే చాలా ప్రమాదం అన్న సంగతి మర్చిపోవద్దండి. జగన్ గారు ప్రశాంతంగా ఉన్న దెబ్బతిన్న వర్గం కసితో కక్ష తీర్చుకోవాలని వారిపై విపరీతమైన ఒత్తిడి తీసుకురావడం వల్ల రాష్ట్రం అల్లకల్లోలం అయ్యే పరిస్థితి ఏర్పడవచ్చండి. ఓడిన వారు బాధతో చేయాల్సిన పనులు గెలిచి మీరు చేయడం చాలా తప్పు. సరిదిద్దుకోండి మరి.